Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా Paramannam ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలాగ మనం బెల్లం Paramannam చేసుకుని, ఇక ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఇక ఈ శ్రావణ మాసంలో మనం అమ్మవారికి చక్కగా ఇలాగ బెల్లం Paramannam చేసుకుని నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇక అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల Paramannam ఒకటి ఇలాగ చేసుకొని తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫస్ట్ టైం చేసుకునే వారికి కూడా పాలు విరగపోకోకుండా చక్కగా మంచిగా కుదరాలి అంటే ఈ ప్రాసెస్లో చేయండి, ఎంతో టేస్టీగా వస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు ఈ Paramannam. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు రైస్ తీసుకున్నానండి. వాటిని ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ యాడ్ చేసి ఒక వన్ అవర్ వరకు చక్కగా మనం నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి Paramannam అనేది చాలా త్వరగా అయిపోతుందండి, రైస్ త్వరగా కుక్ అయిపోతాయి. ఇంకో సైడు ఇక ఇక్కడ నేను కొంచెం సగ్గుబియ్యం తీసుకున్నానండి ఒక బౌల్లోకి. దానిలో కూడా వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసుకోవటం వల్ల మనం చేసి ఈ బెల్లం Paramannam చిక్కగా మంచిగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక ఇక్కడ ఒక బౌల్లోకి మిల్క్ తీసుకుంటున్నానండి. మిల్క్ వేసే ముందు లైట్గా వాటర్ వేసుకొని అప్పుడు మిల్క్ వేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా పాలు అనేది అంటుకోకుండా విరిగిపోకుండా మంచిగా వస్తాయి. ఇక ఇలాగా పాలని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని పాలు పొంగొచ్చిన తర్వాత ఇక్కడ వాష్ చేసి పెట్టుకున్న రైసు అలాగే మనం నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలండి. పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. లేకపోతే ఇలాగ మనం కలుపుకోకపోతే, మధ్య మధ్యలో కలుపుకోకపోతే మనకు అడుగంటిపోతుందండి. అందుకోసం అనేసి ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఇక ఒకసారి మీకు దగ్గరకు వచ్చేసింది, గట్టిగా ఉంది అనుకున్నప్పుడు లైట్గా వాటర్ వేసుకొని కుక్ చేసుకోండి. ఇంకో సైడు ఇంకా ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను కదా, సో అందుకోసం అనేసి ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నానండి. ఇలాగ బెల్లం తురుముని ఒక బౌల్లోకి వేసుకుని లైట్గా వాటర్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి బెల్లం అనేది కరిగిపోయింది. ఇక మనం స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లోకి ఇలాగ వడకట్టుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇలాగ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఒక సైడ్కి పెట్టేసుకొని ఇక మనకి కుక్ అయిపోయిందా లేదా అనేది, Paramannam ఉడికిందా లేదా అనేది ఒకసారి చూసుకుందామండి. ఇక్కడ మనకి చక్కగా రైస్ మంచిగా కుక్ అయిపోయిందండి. ఇలాగ మనం పట్టుకొని చూసామంటే మనకి మెత్తగా అవుతుంది. ఇంకా అప్పుడు మనకి చక్కగా మంచిగా కుక్ అయిపోయినట్టు.
ఇక ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లం వాటర్ ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఇక ఈ బెల్లం వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది. ఇంతకుముందు వైట్గా ఉంది కదా, ఎప్పుడైతే మనం ఈ బెల్లం వాటర్ వేసామో మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంది Paramannam. ఇలాగ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకుని ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసానండి. ఇలాగ నెయ్యి మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను జీడిపప్పులు అలాగే సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసానండి. మీ ఇంట్లో ఏవి అవైలబిలిటీగా ఉంటే అవి వేసుకోండి. ఇక్కడ నేను ఈ రెండు వేసాను. కిస్మిస్లు, బాదం అవి కూడా వేసుకోవచ్చు. ఇక ఇక్కడ నేను చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇక ఫ్రై అయిపోయిన వీటిని ఉడికించి పెట్టుకున్న ఈ పరమాన్నంలోకి వేసుకోవాలండి. వేసుకొని అలాగే దీంతోపాటు ఫైనల్గా ఎలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఇలాగ ఎలాచీ పౌడర్ వేసుకోవటం వల్ల గుమ్మగుమ్మలాడుతూ మన Paramannam ఎంతో టేస్టీగా వస్తుంది. ఇక మొత్తం కూడా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మనం బెల్లం Paramannam రెడీ అయిపోయింది. ఇలాగా చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది. అలాగే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది పడకోకుండా చక్కగా ఈ ప్రాసెస్లో చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.